59 SC కులాలకు చెందినటువంటి ఉపకులాలు వాళ్ళ 30 సంవత్సరాల సుదీర్ఘకాల పోరాటం ఆగస్టు 1న సుప్రీంకోర్టు 59 కులాలకు, మాదిగకు, నేతగానికి, డక్కలకు 59 కులాలకు ఏ శాతంలో ఇంత ఇవ్వాలనేది చెప్పి ఆగస్టు 1 తారీఖు నాడు తీర్పిస్తే ఆ 1వ తారీఖు నుంచే 50 నిమిషాలలోనే అసెంబ్లీలో అడుగుపెట్టి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయని విధంగా మేము సుప్రీంకోర్టు తీర్మానాన్ని, తీర్పును మేము అమలు చేస్తున్నాం, దాన్ని ఈ యొక్క రాష్ట్రంలో అసెంబ్లీలో బిల్లు పెడతాం అని చెప్పి ఆ రోజే తక్షణమే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ శాసనసభలో సుప్రీంకోర్టు తీర్మానానికి కృతజ్ఞతలు చెప్పి ఆ రోజే మేము తీర్మానం పెడుతున్నామని ప్రవేశపెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు. దాన్ని మొన్న అసెంబ్లీలో చట్టబద్ధత తేవాలని 59 కులాలకు దళిత జాతికి ఈరోజు చదువుకునే కాలేజీలలో సీట్లు కానీ, ఉద్యోగాలలో రిజర్వేషన్ కానీ, అదేవిధంగా చట్టసభలలో రిజర్వేషన్ కానీ, రాజకీయాలలో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈరోజు మొదటి రాష్ట్రం ఈరోజు అసెంబ్లీలో చట్టం తెచ్చి దాన్ని తీర్మానం చేసినటువంటి ఏకైక రాష్ట్రం మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేయడం జరిగింది. యావత్తు దళిత జాతి మీరు రాజకీయాలకు కాకుండా మీరు ఈ యొక్క అభినందించవలసినట్టున్నది, అభినందించవలసినటువంటి విషయాన్ని పురస్కరించుకొని ఈరోజు అంబేద్కర్ సెంటర్ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో పాలాభిషేకం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేయడం జరిగింది. ఈ విషయాన్ని చూసి భారతదేశంలో మీకు 14 18 రాష్ట్రాలు ఉన్నాయి, మాకు 8 రాష్ట్రాలు బీజేపీ రాష్ట్రాలు ఉంటే కూలగొట్టడం తప్ప ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలలో కనీసము దళిత జాతికి నువ్వు చట్టబద్ధత తెచ్చావా? తేలేదు. కానీ ఈరోజు గొప్పలు చెప్పుకోవడం రాజకీయ లబ్ధి కోసమే వాళ్ళు వాడుకుంటున్నారు బీజేపీ తప్ప ఇంకోటి లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం. 96 కులాలతో కలిగినటువంటి బీసీలు సాకలి, మంగలి, బెస్త, కమ్మరి, కుమ్మరి, ముదిరాజు, అదేవిధంగా సబ్బడ్డ వర్గం 96 బీసీల కులాలతో కలిగినటువంటి మరి బీసీలకు ఈరోజు 56 రోజులు సుమారు 1,00,000 మందితో సర్వే జరిపి 150 మందికి ఒక ఎన్మరేటర్ను పెట్టి, ఒక సూపర్వైజర్ను పెట్టి, ఒక సుదీర్ఘంగా 96% సర్వే జరిపితే ఆ సర్వేలో 56% బీసీలు ఈ రాష్ట్రంలో పర్సంటేజ్ తేలడం జరిగింది. 56% బీసీలకు చట్టబద్ధత కావాలి. ఈ చట్టబద్ధత తేవాలంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మొన్నటి జరిగిన సమావేశాల్లో బీసీ కులగణన మీద తీర్మానం పెట్టి ఒక చట్టబద్ధత ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం చేయడం జరిగింది. ప్రతిపక్షాలు కూడా తప్పలేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి తీర్మానాలకు బీసీ కులగణనకు కానీ SC కులగణనకు కానీ మేము మద్దతు తెలుపుతామని చెప్పారు. కానీ ప్రజల కొరకు మీరు మద్దతు తెలపడం కాదు. ఇక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు BJP వాళ్ళు, 8 మంది MLA. మీకు చిత్తశుద్ధి కనుకుంటే ఈ తీర్మానాన్ని మీ మోడీకి చెప్పి కేంద్రంలో అమలు అయ్యే విధంగా, రాష్ట్రాలలో మీ ప్రభుత్వాలు ఉన్నాయి, అక్కడ కూడా అమలు చేసే విధంగా మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని, అదేవిధంగా ఈరోజు బీసీలందరూ కూడా మరి ఐక్యతతో బువ్వకు లేని, తిండికి లేని అనాథలు, చిప్పలు కడుతూ ఓటర్లలో ఉండే పేదలందరికీ కూడా ఉద్యోగాలలో, రాజకీయాల్లో, విద్యలో అన్ని రంగాలలో కూడా రిజర్వేషను మరి ఇవ్వాలని చట్టబద్ధత కొరకు తీర్మానం ఏదైతే ఉందో కేంద్రం ఆమోదించే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదు. ఈ మోడీ గనక ఈ ప్రభుత్వంలో చేయకపోతే వచ్చేది 35 సీట్లతో ఈరోజు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేకపోయాడు. వచ్చేసారి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసి బీసీ కులగణనకు చట్టబద్ధత తెచ్చి పోడు భూములకు హక్కులు కల్పించి సంపడ్డ వర్గానికి భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో మరి లిఖించదగేటువంటి తెలంగాణ రాష్ట్రం మొదటి రాష్ట్రంగా రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మోడల్గా తీసుకొని భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ప్రవేశపెట్టే విధంగా నా పోరాటం ఉంటది. ఆ పోరాట ఫలితము నేను రాబోయే రోజుల్లో 2029లో అధికారం కాంగ్రెస్ పార్టీకి ఇస్తే రాగానే బీసీ కులగణన చేస్తాం, భారతదేశ వ్యాప్తంగా దళిత జాతికి వైఎస్ ABC వర్గీకరణ కూడా చేస్తామని చెప్పినటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని గుర్తుంచుకొని బీసీ 96 కులాలు, 59 కలిగిన మరి దళిత కులాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి, మీ దీవెనలు ఇవ్వండి. మీరు మీకు సేవ చేసే కొరకు ఈ ప్రభుత్వమే. దళితులు అంటేనే కాంగ్రెస్ పార్టీ, పేదలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, ముస్లింలు అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు దళిత జాతికి, బడుగు బలహీన వర్గాలకు, అదే పేదలకు అండగా నిలిచేటువంటి కాంగ్రెస్ పార్టీకి చేయూతనివ్వండి. రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో కానీ, మున్సిపల్ ఎన్నికల్లో కానీ మరి మీ యొక్క సపోర్ట్ ఇవ్వాలని, రాబోయే 4 సంవత్సరాల్లో ఏబీసీలకు అదే విధంగా కులగణనకు బీసీలకు అండగా కామారెడ్డిలో రాహుల్ గాంధీ చెప్పిన మాటకు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆ చట్టసభల కొరకు మరి తీర్మానం పెట్టి కేంద్రానికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కేంద్రం కనుక చేయకపోతే బీసీలకు 42% ఏదైతే సర్పంచులుగా, మున్సిపల్ కౌన్సిలర్లుగా, మరి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా వాళ్ళందరికీ కూడా 42% మా కాంగ్రెస్ పార్టీ పరంగా మేము టికెట్లు ఇస్తాం. ఆ 42%ని మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క మరి రాజకీయంగా అమలు చేయడం కూడా జరుగుతుందని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకొని మీ BJP రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిందిగా కోరుతూ ఇక్కడ ఈ కార్యక్రమంలో ఏబీసీ వర్గీకరణ దళిత జాతికి, అదేవిధంగా 96 కులాలతో కలిగినటువంటి బడుగు బలహీన వర్గాల బీసీలందరికీ కూడా ఇక్కడ అన్ని పార్టీల మరి అదేవిధంగా మహిళా సోదరిమణులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా ఈ పాలాభిషేకంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.